వైఎస్ఆర్సీపీ పార్టీ పిలుపు మేరకు నకిలీ మద్యం నిరసన కార్యక్రమం ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ కార్యక్రమంలో కైకలూరు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం నకిలీ మద్యాన్ని అరికట్టాలి అనే నినాదంతో ర్యాలీగా వెళ్లి కైకలూరు ఎక్సైజ్ ఆఫీసులో సీఐకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా దూలం నాగేశ్వరరావు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారం రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యం నిరసన కార్యక్రమం చేపట్టామన్నారు. కూటమి ప్రభుత్వంలో కొంతమంది వ్యక్తులు కుటీర పరిశ్రమలలాగా నకిలీ మద్యం తయారు చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని అన్నారు. వందలాది మంది మద్యం తాగి ఇప్పటికే మరణించారని పత్రికల ద్వారా, టీవీ ఛానల్స్ ద్వారా చూస్తున్నామని అన్నారు. మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా కుటీర పరిశ్రమలాగా నకిలీ మద్యం తయారు చేయటం ఏ రాష్ట్రంలో లేదని అన్నారు. కూటమి నాయకులు కొంతమంది ప్రజలు ప్రాణాలు గాలిలో కలిసిపోయినా మాకేంటి అనే ఉద్దేశంతో వారు డబ్బు సంపాదించుకోవాలనే నినాదంతో ప్రజల ప్రాణాలను హరిస్తున్నారని అన్నారు.
స్థాయిలో వాళ్ళు ఉన్నా సరే, ఎందుకంటే కుటీర పరిశ్రమలాగా ఈ నకిలీ మద్యం తయారు చేస్తున్నటువంటి విషయాలు రాష్ట్రంలో ఎన్ని ప్రాంతాల్లో ఉన్నాయో, అన్ని జిల్లాల్లో ఉన్నాయో మీ అందరికీ తెలుసు. వీటన్నిటిని కూడా అరికట్టాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము అభ్యర్థిస్తూ మీకు వినతిపత్రం.
ఇంకో చిన్న విన్నపం అండి.
నకిలీ మద్యాన్ని, బెల్ట్ షాపుల్ని, నకిలీ బెల్ట్ షాపుల్ని, నకిలీ బెల్ట్ షాపుల్ని, నకిలీ బెల్ట్ షాపుల్ని. జై జగన్, జై Jagan. YSR Congress party, YSR Congress party, YSR Congress party. జై జగన్, జై జగన్, జై జగన్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు కేవలం కుటీర పరిశ్రమలాగా నకిలీ మద్యం తయారు చేస్తూ ప్రజల ప్రాణాలను తీస్తున్నటువంటి ఈ నకిలీ మద్యాన్ని అరికట్టాలని కూటమి ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది ప్రత్యేకంగా నకిలీ మద్యాన్ని తయారు చేసి ప్రజల ప్రాణాలను హరిస్తున్నటువంటి పరిస్థితులు మనం ఈరోజు చూస్తున్నాం. వందలాది మంది ఇప్పటికే మరణించినటువంటి పరిస్థితి అన్ని పత్రికల్లోనూ, టీవీ ఛానల్స్లో కూడా మనం చూస్తున్నాం. అంతేకాదు, ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పరిస్థితులు చూస్తుంటే ఈ రోజున ప్రపంచంలో, మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇలాగా కుటీర పరిశ్రమలాగా ఈ నకిలీ మద్యాన్ని తయారు చేసేటువంటి కేంద్రాలు చరిత్రలో ఇంతకుముందు లేవు, భవిష్యత్తులో కూడా ఎవరు కూడా చేయరు. ఈ కూటమి ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు కొంతమంది ప్రత్యేకంగా ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోతే మాకేంటి, వాళ్ళు ప్రాణాలు పోతే ఏంటి, ఉంటే ఏంటి, మేము మాత్రం డబ్బు సంపాదించుకోవాలి, మూటలు కట్టుకోవాలి, ఈ సమాజంలో ప్రజల ప్రాణాలు ఏమైనా పర్వాలేదనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనతో నకిలీ మద్యాన్ని తయారు చేయటం, ప్రతి జిల్లాలో కూడా ఎక్కడెక్కడ నకిలీ మద్యం తయారు చేస్తున్నారు, కుటీర పరిశ్రమలాగా ఏర్పాటు చేసుకుని నాయకుడి దగ్గర నుంచి కార్యకర్తల వరకు కూడా ఇవన్నీ కూడా బెల్ట్ షాపులకు తరలించి ఈ రోజును చూస్తుంటే ప్రతి 4 బాటిల్స్లో ఒక బాటిల్ నకిలీ బాటిల్ ఉంటుందనే పరిస్థితి ఇవాళ తేటతెల్లమైంది. ఈ రోజున మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ప్రాణాలు ముఖ్యం, కేవలం డబ్బు సంచులు, డబ్బు మూటల కోసం ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో కుటీర పరిశ్రమలుగా ఈ నకిలీ మద్యాన్ని తయారు చేసి ప్రజల ప్రాణాలు హరిస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా ఎవరైతే ఏ స్థాయిలో వాళ్ళు ఉన్నవారైనా వాళ్ళందరినీ కూడా అదుపులో తీసుకోవాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలి, జైలుకు పంపాలి, ప్రజల ప్రాణాలు కాపాడాలి, ప్రజలకు ఉన్నటువంటి ఆ కుటుంబాలు వాళ్ళ బిడ్డల భవిష్యత్తును కూడా కాపాడాల్సిన పరిస్థితి ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది, కూటమి ప్రభుత్వం పైన ఉంది.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.